తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి బిడ్డ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు బెయిలు రానటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నటువంటి పరిస్థితి, దెబ్బ మీద దెబ్బ పడుతున్నటువంటి పరిస్థితి. గతంలోనే కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ సిబిఐకి సంబంధించినటువంటి కోర్టు, రౌస్ అవెన్యూ కోర్టుకు సంబంధించిన అంశంలో కూడా కవిత బెయిల్ పిటిషన్ దాఖలు చేసింది. కానీ ఓవైపు cbi ED అధికారులు కవితకు బెయిల్ ఇస్తే బయటికి పోయి ఆమె నిందితులను మ్యానిపులేట్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు, లేకపోతే ఆధారాలను తారుమారు చేసేటటువంటి సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు. ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ ఇవ్వద్దంటూ కూడా ఇటు ఏజెన్సీస్ రెండు కూడా చాలా క్లియర్ గా రౌస్ అవెన్యూ కోర్టు దృష్టికి తీసుకెళ్లినటువంటి సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. ఇదే నేపథ్యంలో కవితకు సంబంధించిన బెయిల్ పిటిషన్ హైకోర్టులో కూడా వాళ్ళు నమోదు చేసినటువంటి పరిస్థితి. బెయిల్ పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో కూడా హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నప్పటికీ కూడా సో ఓవైపు ED cbi అధికారులు మళ్ళీ కవితకు బెయిల్ ఇస్తే ఖచ్చితంగా బయటికి పోయి ఆధారాలను ధ్వంసం చేసేటటువంటి ప్రయత్నం చేయొచ్చు, బయట ఉన్నటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించిన నిందితులను ఆమె మ్యానిపులేట్ చేసి ఇబ్బంది పెట్టేటటువంటి కార్యాచరణ చేయొచ్చు. కాబట్టి కవితకు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వద్దంటూ కూడా ఓవైపు రౌస్ అవెన్యూ కోర్టుకు, లోయర్ కోర్టుకు, తర్వాత హైకోర్టు కూడా ED cbi సంబంధించినటువంటి ఎవరైతే లాయర్లు కూడా చాలా క్లియర్ గా కోర్టు దృష్టికి తీసుకోపోయినటువంటి నేపథ్యాన్ని కూడా చూస్తాం. ఇదే నేపథ్యంలో కవితను మార్చి 15వ తారీఖు అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ చూస్తాం. దాదాపు 14 రోజుల పాటు cbi అధికారులు, తర్వాత 14 రోజుల పాటు ఓవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కి సంబంధించిన అధికారులు, దగ్గర దగ్గర 28 రోజుల పాటు ఎమ్మెల్సీ కవితను పూర్తి స్థాయిలో విచారణ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా చూస్తాం. దాదాపు 28 రోజులలో కవితను 200 పైచిలుకు ప్రశ్నలు కూడా అడిగినటువంటి సిచ్యువేషన్ మనం చాలా క్లియర్ గా విన్నాం. దాంట్లో ఆ 120 ప్రశ్నలకు కవిత సమాధానం చెప్పింది అనేటటువంటి చర్చ కూడా వినబడ్డది. ఆ ప్రశ్నలు చాలా ఘాటుగా కవిత స్పందించేటటువంటి ప్రయత్నం కూడా చేసిందట. దాదాపు 12 ఫోన్లు మీ దగ్గర ఉంటే ఆ 12 ఫోన్లకు సంబంధించిన ఐఎంఈఐ నెంబర్లు మీరు ధ్వంసం చేశారంటూ కూడా వార్త వినబడ్డది. ఇది నిజమేనా అంటూ ED cbi అధికారులు అడిగే ప్రయత్నం చేస్తే దగ్గర దగ్గర కవిత 9 ఫోన్లను ED ఆఫీస్లోకి పోయి ఆమె సరెండర్ చేసేటటువంటి ప్రయత్నం చేసింది. కానీ 3 ఫోన్లు కవిత ED అధికారులకు ఇవ్వకపోవడానికి సంబంధించిన క్వశ్చన్ కూడా ED అధికారులు ఏం చేసే ప్రయత్నం చేస్తే కవిత సింపుల్ గా వాటిని సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేసిందట. ఎస్, 12 ఫోన్లు ఉన్నటువంటి మాట వాస్తవం. ఆ 12 ఫోన్లలో 9 ఫోన్లు మీకు అప్పచెప్పే ప్రయత్నం చేసినా ఇంకా 3 ఫోన్లు ఒకటి ఖరాబ్ అయిపోయింది, ఒకటి నీళ్ళలో పడ్డది, ఒకటేమో పగిలిపోయిందంటూ కవిత సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేసిందంటూ కూడా ఒక చర్చ వినబడ్డది. ఇదే నేపథ్యంలో కవిత మధ్యంతర బెయిల్ కి సంబంధించిన పిటిషన్ కూడా గతంలో రౌస్ అవెన్యూ కోర్టులో ఆమె దాఖలు చేసిన పరిస్థితి. మా కొడుకుకు ఆరోగ్యం బాగాలేదు, మా కొడుకుకు పరీక్షలు ఉన్నాయి, వాళ్ళు డిప్రెషన్ కి గురైతా ఉన్నాడు, సో నేను లేనటువంటి సందర్భంలో వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు, నాకు కూడా జైల్లో మనశ్శాంతిగా లేదు, నాకు అనారోగ్య బారిన పడిపోయినా నేను ఇబ్బంది అనిపిస్తా ఉంది, దయచేసి నాకు బెయిల్ అన్నట్టు కూడా కవిత కోర్టుకు ఒక లేఖ రాసేటటువంటి ప్రయత్నం చేసిన సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. కానీ ED అధికారులు మాత్రం కవితకు బెయిల్ ఇస్తే ఖచ్చితంగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదుర్కోవచ్చు అంటూ కూడా చాలా క్లియర్ గా రౌస్ అవెన్యూ కోర్టు దృష్టికి తీసుకెళ్లినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. తర్వాత ఎమ్మెల్సీ కవిత దాదాపు ఆమె హైకోర్టుకు పోయిన నేపథ్యంలో కూడా ఆమెకి నిరాశ కనబడినటువంటి నేపథ్యంలో కవిత డైరెక్ట్ ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితి. సుప్రీంకోర్టుని కవిత నా బెయిల్ పిటిషన్ పైన మీరు విచారణ చేయండి, కావాలని నేను ఇక్కడ అడ్డుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు, విచారణ పేరుతో నన్ను మానసికంగా వేధిస్తా ఉన్నారు, ఇబ్బంది పెడతా ఉన్నారు. దాదాపు 4 నెలల 26 రోజులు పూర్తవుతున్నటువంటి పరిస్థితి నేను జైల్లో ఉండబట్టి దయచేసి నాకు బెయిల్ ఇవ్వాలంటూ కూడా కవితకు సంబంధించిన న్యాయవాది చాలా క్లియర్ గా కవిత తరపున తను కోర్టు దృష్టిని అడిగేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. కానీ కోర్టు మాత్రం సుప్రీం కోర్టు చాలా క్లియర్ గా కవితకు సంబంధించిన బెయిల్ పిటిషన్ ను ఈ నెల 20కి వాయిదా వేసేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. సో కొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా రావాల్సినటువంటి అవసరం ఉన్నది అంటూ కూడా సిబిఐకి, ED కి సుప్రీంకోర్టు నోటీస్ కూడా ఇచ్చినటువంటి దాఖలాలు మనం చూస్తా ఉన్నాం. సో బెయిల్ కి సంబంధించిన అఫిడవిట్ ని ఎట్టి పరిస్థితులలో మీరు సుప్రీం కోర్టుకు హాజరు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ హాజరు చేయలేకపోతే బెయిల్ ఇయ్యలేమంటూ కూడా చాలా క్లియర్ గా సుప్రీం కోర్టు చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. కానీ కవితకు సంబంధించినటువంటి న్యాయవాది మాత్రం లేదు లేదు, ఈ రోజే బెయిల్ పిటిషన్ పైన మీరు విచారణ చేయాల్సిన అవసరం ఉంటుంది అనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకురావడంతో లేదు లేదు ఈ రోజు కష్టం, వచ్చే నెల 20 తారీఖు అన్ని ఆధారాలు వచ్చిన తర్వాత మనం బెయిల్ కి సంబంధించిన అంశంలో ఫర్దర్ గా ముందుకు పోయే ప్రయత్నం చేద్దామంటూ కూడా చెప్పే ప్రయత్నం చేసి దాదాపు 500 మంది సాక్షులు ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరినీ విచారణ చేయలేదు, కేవలం 472 మందిని మాత్రమే విచారణ చేశారు. మిగతా వాళ్ళు కూడా విచారణ చేయాల్సినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, వాళ్ళని కూడా విచారించాలనేటటువంటి అంశంలో కూడా సుప్రీం కోర్టు వ్యాఖ్యానించిందనే చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. సో ఇదే నేపథ్యంలో కవితకు మళ్ళీ నిరాశ ఎదురైనటువంటి పరిస్థితి. అదే కేటీ రామారావు 9వ తారీఖు తను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి మాటలు కూడా సోషల్ మీడియాలో చర్చాంశికంగా మారింది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒక పోరుకు దారి తీసినటువంటి పరిస్థితి. కేటీఆర్ చెప్పిండు మొన్ననే ఆ మనీష్ సిసోడియాకి బెయిల్ వచ్చినటువంటి సిచ్యువేషన్, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి తను కూడా సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేసిండు. సుప్రీంకోర్టు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఎవరైతే అంటే వాళ్ళు నిజంగా వాళ్ళ బతికేటటువంటి హక్కు ఉన్నది, బయట సొసైటీలో తిరిగే హక్కు ఉన్నది, మీరు ఏదైతే విచారణ పేరుతోటి లేకపోతే తప్పులు చేసిన అనేటటువంటి పేరుతోటి కావాలనే జైల్లో పెడతా ఉన్నారు, విచారణ అనేటటువంటి నెపంతో వాళ్ళని జైల్లోనే మగ్గేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు, ఇది సరికాదంటూ కూడా. సో ఎవరైతే మనీష్ సిసోడియా అనేటటువంటి వ్యక్తి 19 నెలల పాటు తను జైల్లోనే ఉన్నటువంటి నేపథ్యంలో తనకు బెయిల్ ఇచ్చిర్రు, కండిషన్ బెయిల్ కి సంబంధించిన అంశం కూడా మనం చూస్తాం. సో మనీష్ సిసోడియాకి బెయిల్ వచ్చింది కాబట్టి కవితకు కూడా బెయిల్ వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు అంటూ కేటీ రామారావు మొన్న వ్యాఖ్యానించినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. అంటే సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఏది మీరు కావాలనే జైల్లో పెడతా ఉన్నారు, ఇది సరికాదంటూ కూడా సుప్రీంకోర్టు చెప్పినటువంటి నేపథ్యంలో కవితను కూడా కావాలనే లోపడుస్తా ఉన్నారు కాబట్టి ఇది కూడా కొంత ప్లస్ పాయింట్ కావచ్చు. సుప్రీంలో మనం ఏది పిటిషన్ దాఖలు చేస్తే మనకు కూడా అనుకూలంగా రావచ్చు అనేటటువంటి నేపథ్యంతో కవితకు సంబంధించినటువంటి లీగల్ సెల్ అక్కడ వాళ్ళు సుప్రీంలో పిటిషన్ దాఖలు చేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా కొంత నిరాశ ఎదురైనటువంటి సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తా ఉన్నాం. సో కవితకు సంబంధించినటువంటి చాలా క్లియర్ కట్ అంశం కూడా ఇక్కడ కనబడతా ఉన్నది. దేశవ్యాప్తంగా సంచలనం రేకెస్తున్న ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితకు ఊరట దక్కలేదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ నేడు సుప్రీంకోర్టు ముందుకు విచారణకు వచ్చింది. అయితే కవిత బెయిల్ పిటిషన్ పై విచారణకు ఆగస్టు 20కి సుప్రీంకోర్టు వాయిదా వేసింది. ఆమె బెయిల్ పిటిషన్ పై స్పందించాల్సిందిగా ఈ కేసులో ప్రతినిధులుగా వ్యవహరిస్తున్నటువంటి cbi ED కి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఈ స్కామ్ కు సంబంధించి ED cbi కేసులో బెయిల్ కోరుతూ ఈ నెల 8న కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే ఆ 9వ తారీఖు కవితకు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ తెరపైకి వచ్చినప్పటికీ కూడా మళ్ళీ ఈ రోజుకి సుప్రీంకోర్టు వాయిదా వేసింది. ఈ రోజు నుండి మళ్ళీ సుప్రీంకోర్టు 20వ తారీఖు వాయిదా వేసినటువంటి పరిస్థితి. కవితకు సంబంధించినటువంటి అరెస్టు విషయంలో ED అధికారులు, cbi అధికారులు కోర్టు ముందుకు రావాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకు అరెస్ట్ చేసింది, దేనికి అరెస్ట్ చేసింది, నిజంగా కవిత మనీ లాండరింగ్ లో ఆమె పాల్పడిందా, నిజంగా మనీ లాండరింగ్ చేసే ప్రయత్నం చేసిందా, ఆమ్ ఆద్మీ పార్టీకి కవిత 100 కోట్ల రూపాయలు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిందా, ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవిత పాత్ర ఏందంటూ కూడా బెయిల్ పిటిషన్ పైన సో వస్తున్నటువంటి 20 తారీఖు విచారణ జరిగేటటువంటి సిచ్యువేషన్ కూడా పూర్తి స్థాయిలో కనబడుతున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో లిక్కర్ కేసులో ఈ ఏడాది మార్చి 15న ED, ఏప్రిల్ 11న cbi కవితను అరెస్ట్ చేశారు. దీంతో మార్చి 26 నుంచి ఆమె తిహార్ జైల్లోనే ఉంటున్నారు. ఈ నేపథ్యంలో ఈ రెండు కేసులో ఆమె పెట్టుకున్న తాత్కాలిక మధ్యంతర బెయిల్ పిటిషన్ ను Rouse Avenue court, Delhi high court నిరాకరించాయి. cbi దాఖలు చేసిన సప్లిమెంటరీ ఛార్జ్షీట్ లో లోపాలు ఉన్నాయని ఆరోపిస్తూ మరోసారి కవిత తాజాగా ట్రయల్ కోర్టును ఆశ్రయించారు. అయితే ఈ పిటిషన్ పై విచారణ 2 సార్లు వాయిదా పడింది. ఈ నెల 7న కోర్టు ముందుకు రావాల్సి ఉండగా 6వ తేదీన కవితను ఆ పిటిషన్ ను ఉపసంహరించుకున్నారు. తదుపరి పరిణామాల నేపథ్యంలో ఫైనల్ గా ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కాగా ఇదే కేసులో ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకు ఇటీవల సుప్రీం కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో కవితకు బెయిల్ వస్తుందన్న భావనలో ప్రస్తుతం ఆ పార్టీ వర్గాలున్నాయి. దీనికి తోడు కవిత ఆరోగ్యం క్షీణించడం, ఇతర అంశాలను వాదనలు సందర్భంగా వినిపించినట్టు తెలుస్తుంది. కవితకు వచ్చే వారం బెయిల్ వస్తుందన్న ఆమె సోదరుడు మాజీ మంత్రి కేటీ రామారావు ఆగస్టు 9న చెప్పడం నిజంగా గమనార్థంగా వినబడ్డది. ఎందుకంటే కేటీ రామారావు చెప్పిండు, mlc kavitha ఆమె జైల్లో మగ్గుతా ఉంది, ఇబ్బంది పడతా ఉంది, అనారోగ్య బారిన పడ్డది, కవిత రోజుకు 2 బీపీ టాబ్లెట్లు వేసుకోవాల్సినటువంటి పరిస్థితికి వచ్చింది. కవిత 11 కిలోల బరువు తగ్గింది, ఆమె ఆరోగ్యం ఏది కూడా బాగలేదంటూ కూడా కేటీఆర్ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. జైల్లో కవిత పరిస్థితి దారుణంగా ఉంది అంటూ కూడా కేటీఆర్ మాట్లాడే ప్రయత్నం చేసిండు. జైలు శుభ్రంగా లేదు, జైల్లో ఉండాల్సినటువంటి వ్యక్తుల కంటే ఇంకెక్కువ వ్యక్తులు ఉన్నారు, జైల్లో లిమిట్ గా ఉండాల్సినటువంటి వాళ్ళకంటే ఇంకెక్కువగా జైల్లో మగ్గేటటువంటి ప్రయత్నం జరుపుతా ఉన్నారంటూ కూడా కేటీ రామారావు మొన్న ప్రెస్ మీట్ లో మాట్లాడినటువంటి సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. ఇదే నేపథ్యంలో కవితకు 20కి సుప్రీం కోర్టు ఆమె బెయిల్ పిటిషన్ కి సంబంధించినటువంటి ఏదైతే అంశాన్ని వాయిదా వేసినటువంటి పరిస్థితి. అయితే కవిత నిజంగా తప్పు చేసిందా లేదా, కవితకు సంబంధించినటువంటి ఆ ఆధారాలను మీరు సుప్రీం కోర్టు దృష్టికి పెట్టాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా చాలా క్లియర్ గా ఓవైపు ఆ కోర్టు చాలా క్లియర్ గా సిబిఐకి EDకి రెండింటికి కూడా నోటీసులు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా పూర్తి స్థాయిలో చూస్తున్నటువంటి పరిస్థితి.